చాలా సింపుల్గా బ్రెడ్ ఆమ్లెట్ చేయడం చాలా సింపుల్గా నేర్పించేస్తాను అనమాట. లైట్గా చక్కెర వేసుకుంటే ఇంకా బాగుండు. అంతే, bread, పాలు, దాంట్లో పాలలో కోడిగుడ్డు, లైట్గా చక్కెర, అంతే. ఏం లేదు దీంట్లో. లైట్గా నూనె వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసుకుంటే ఏమంటే పెనం కింద అతుక్కోకుండా ఉంటుంది. అది అది లెక్క. హాయ్, ఈరోజు కోడిగుడ్డు పాలలో కొట్టేసి బాగా పాలు కలిపేసి చూడు, ఈ పాలలో bread omelette ఎట్లా చేయాలంటే బ్రెడ్ని తీసుకొని బాగా పాలలో అద్దేసి చూడండి ఆ పెనం మీద
ఇది bread omelette.
Bread omelette చాలా సింపుల్గా చాలా ఈజీగా పాలు కాంచుకొని లైట్గా గోరువెచ్చగా కొంచెం చల్లారి పెట్టుకొని పాలలో రెండు గుడ్లు కొట్టేసి bread అద్ది దీనిపైన వేసేయడమే. చెప్పురా, వీడియో చేస్తుంది రీ. ఇదనమాట. తర్వాత బాగా రెండు సార్లు అంతే. This is bread omelette.
This is bread omelette.
This is bread omelette. ఎట్లా ఉంటుందో కొంచెం మెత్తగా ఉంటుంది. Wow, super taste చూడు కావాలంటే.
బాగుంది.
చూస్తాను, భయం వేస్తుంది బా నాకు బా. నిజమే.
ఓకే.
బాగా కొంచెం కావాలి అయితే సరే ఇంకోటి పాలల్లో ఇంతే పెట్టేసి కావాలి బాగా కాలితే కనా.
ఆయిల్ ఒక్కరో కూడా అయితే పని లేదా?
ఆయిల్ ఏం అవసరం లేదు, అతుక్కుంటుందంటే వేయచ్చు. ఆయిల్ వేస్తే కొంచెం అతుక్కోకుండా ఉంటుంది. ఇట్లా కావాల.
రే తుఫా,
రే ప్రేమ్, టేస్ట్ చేద్దురా.
వాడు బాత్రూంలో ఉన్నాడు పో.
ఇదే అనమాట బ్రెడ్ ఆమ్లెట్. చాలా సింపుల్గా మా పిల్లలు తలకాయ తినేస్తారు, తినేదానికి కావాలి తినేదానికి కావాలని. bread తెచ్చినామంటే దాంట్లో చాలా రకాలు చేయొచ్చు శాండ్విచెస్ అనమాట. bread శాండ్విచ్, ఈ శాండ్విచ్, ఆ శాండ్విచ్. కాబట్టి వాళ్ళ కోసం ఇట్లా చేసి సింపుల్గా వేసినామంటే లటకం పట్టుకొని తినేస్తూ ఉంటాం. ప్రేమ్ ప్రేమ్ ప్రేమ
వాడు బాత్రూంలో ఉన్నాడు, స్నానం.
ఆడిపోయి స్నానం చేస్తాను వాడు.
మళ్ళా ఉడికి నీళ్ళు స్నానం చేస్తున్నాడు.
చూడండి, ఇది బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. ఆ విధంగా సేమ్ ఆ విధంగానే
వావ్, ఎక్సలెంట్. ఇప్పుడు ఇది నేను తిని పెడతా. అయ్యయ్యో, బా దీంతో సాసులు ఏమన్నా వేస్తే బాగుంటుంది బా.
ఏనికి విధిమా లైట్గా పాలలో కొంచెం చక్కెర వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఎట్టుందిరా ప్రేమ టేస్ట్?
నేను పైకి పైకి
చెప్పా
నేను వాటి చేసుకుంటాలేమా.
పంది వాడికొద్దేమే.
కొట్టాల్సిన చూడండి బెడ్ కోసం ఇట్లా.
అమ్మ మాత్రం ఎక్కువ.
ఎట్టుంది టేస్ట్ ప్రేమ్? ఇక్కడ చూడ, how is it bread omelette? బాగుందా? ఈరోజు స్నాక్స్ బ్రెడ్ ఆమ్లెట్తో ఫసక్ అదే అనమాట. అట్లుంటుంది మనతోటి.